రాష్ట్ర వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు ప్రాజెక్టులోకి వరద ప్రవాహం పోటెత్తుతోంది. దీంతో అప్రమత్తమైన అధికారులు జలాశయాల గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. నాగార్జున సాగర్, కడెం, ఎల్లంపల్లి ప్రాజెక్టులకు ఇన్ఫ్లో భారీగా పెరగడంతో దిగువకు పెద్ద ఎత్తున నీటిని వదులుతున్నారు. ఈ నేపథ్యంలో ఆయా ప్రాజెక్టుల పరివాహక ప్రాంతాల్లోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం.
రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు పలు జలాశయాలకు వరద ప్రవాహం ఉధృతంగా కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో పలు ప్రాజెక్టుల గేట్లను అధికారులు తెరిచారు. నాగార్జునసాగర్ జలాశయానికి ఎగువ నుంచి వరద పోటెత్తుతోంది. శ్రీశైలం నుంచి ఏకంగా 4,91,000 క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తోంది. దీంతో నాగార్జునసాగర్ జలాశయం 26 క్రస్ట్ గేట్ల ద్వారా నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. మొత్తం 26 క్రస్ట్ గేట్లలో 14 గేట్లను 10 అడుగుల మేర, 12 గేట్లను 15 అడుగుల మేర ఎత్తి స్పిల్వే ద్వారా 4,65,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. జలాశయం పూర్తి స్థాయిలో నిండటంతో ఎగువ నుంచి వచ్చే వరదను అంతే మొత్తంలో దిగువకు విడుదల చేస్తున్నారు. సాగర్ కుడి ఎడమ కాలువలకు నీటి విడుదల కొనసాగుతోంది. నాగార్జున సాగర్ ప్రస్తుత పూర్తి నీటి మట్టం 590 అడుగులుగా ఉంది. సాగర్ పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం 312 టీఎంసీలకు గాను ప్రస్తుత నీటి నిల్వ 308.7614 టీఎంసీలుగా ఉంది. వరద ప్రవాహం ఆధారంగా అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ చర్యలు చేపడుతున్నారు. నాగార్జున సాగర్ జలాశయానికి ఇంత మొత్తం వరద ప్రవాహం రావడం 2019 తర్వాత ఇదే మొదటిసారి అని అధికారులు తెలిపారు. మరోవైపు కృష్ణా దిగువ ప్రాంతంలో ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని నీటిపారుదల శాఖ, రెవెన్యూ అధికారులు ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. కడెం జలాశయం ఎగువ ప్రాంతంలో శనివారం రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుండటంతో అధికారులు అప్రమత్తమయ్యారు. జలాశయానికి భారీగా వరద నీరు వస్తుండటంతో నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఎగువ ప్రాంతం నుంచి 65,130 క్యూసెక్కుల వరద నీరు చేరుతుండటంతో 10 గేట్ల ద్వారా 79,000 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. కడెం ప్రాజెక్ట్ పూర్తిస్థాయి నీటి మట్టం 700 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 695 అడుగులకు చేరింది. ఈ నేపథ్యంలో గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు, పశువుల కాపరులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలం శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు ప్రవహిస్తోంది. దీంతో అధికారులు ప్రాజెక్టు 62 గేట్లకు గాను 16 గేట్లు ఎత్తి 1,05,000 క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు.
ఎగువన కురిసిన వర్షాలతో వాగులు, వంకలతో పాటు కడెం ప్రాజెక్టు నుంచి భారీగా వరద నీరు వచ్చి ఎల్లంపల్లి ప్రాజెక్టులో చేరుతుండటంతో నిండుకుండలా తలపిస్తోంది. ఇదే తరహాలో వరద ప్రవాహం కొనసాగితే మరిన్ని గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేయనున్నట్టు అధికారులు తెలిపారు. ప్రాజెక్ట్ పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం 20.175 టీఎంసీలుండగా ప్రస్తుత నిల్వ 18.6750 టీఎంసీలు. ఇన్ఫ్లో 77,545 క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో 71,572 క్యూసెక్కుల వరకు చేరుకుంది. నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలంలోని స్వర్ణ జలాశయంలోకి ఎగువ నుంచి వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో జలాశయంలోకి 26,000 క్యూసెక్కుల వరద నీరు చేరుతుండటంతో అధికారులు 4 గేట్ల ద్వారా దిగువకు 30,080 క్యూసెక్కుల నీటిని వదులుతున్నారు. జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టం 1183 అడుగులు కాగా ప్రస్తుతం 1183కు చేరి నిండుకుండలా మారింది. ప్రాజెక్టుల్లో నీటి మట్టం అసాధారణ స్థాయిలో పెరుగుతుండటంతో ఆయకట్టు ప్రాంతాల్లోని రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని నీటిపారుదల శాఖ అధికారులు సూచిస్తున్నారు. Bureau report, Doordarshan news.